మహబూబాబాద్ జిల్లా ప్రజాపాలన దరఖాస్తుల అభయహస్తం 6 గ్యారెంటీల పత్రాల స్వీకరణ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే మురళీనాయక్ ముఖ్య అతిథిగా జిల్లా ఎస్పీ సంగ్రామ్ సింగ్ జీ పాటిల్ పాల్గొన్నారు. మున్సిపాలిటీ పరిధిలోని ఈదుల పూసపెల్లి 1వ వార్డు, 29వ వార్డు గుమ్మడూరు నందు ముఖ్య అతిథిగా శాసనసభ్యులు భూక్యా మురళీనాయక్ పాల్గొన్నారు. శాలువాలతోటి సన్మానించి ఆహ్వానం పలికిన సూర్ణపు సోమయ్య. ఈ కార్యక్రమంలో సభా అధ్యక్షులు agriculture AO, joint collector David, RDO Alivelu, DSP Satyanarayana, CI Ramesh Satish, municipal chairman Palvai Rammohan Reddy, municipal vice chairman Farid Tirupati, Shyam Gupta, Vennam Lakshma Reddy, Vinay, DMHO అధికారులు తదితరులు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏదున్నా కూడా మీరందరూ దరఖాస్తులో పొందుపరిచి వెంటనే రసీదును కూడా తీసుకోండి. మేమంతా ప్రభుత్వ ఉద్యోగులందరినీ అప్రమత్తం చేశాం. దయచేసి దళారుల చేతిలో మీరు పడకండి. మీ అప్లికేషన్ నింపడానికి ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, చాలా మంది మీకు హెల్ప్ చేయడానికి ఉన్నారు. మీ ఇంటికి ఒకరోజు ముందే వచ్చి అప్లికేషన్స్ ప్రతి కుటుంబానికి ఇచ్చి వాళ్ళే మీకు అప్లికేషన్ నింపే విధంగా వాళ్ళు జాగ్రత్తలు తీసుకుంటారు. మీరెవరు తొందరపడకండి. ఒకవేళ మీకు అప్లికేషన్ రాకున్నా మీరేం బాధ పడకండి. ఎందుకంటే 6వ తారీఖు తర్వాత కూడా మేము ప్రభుత్వాన్ని వినియోగించుకొని ఎన్ని అప్లికేషన్లు మిగిలినా కూడా అప్లికేషన్ తీసుకునే విధంగా మేము చర్యలు తీసుకుంటాం. అలాగే ఒక మంచి పాలన ఇద్దామనే ఏకైక లక్ష్యంతో మేము ఈసారి గవర్నమెంట్లోకి వచ్చాం. ఆ మంచి పాలన, ప్రజలు కోరుకున్న పాలన గురి చేసిన అనేక గ్రామాల్లో కూడా బస్సు సౌకర్యం లేదు కాబట్టి వాటిని పునరుద్ధరించే విధంగా భాగంగా 29వ వార్డులో అలాగే కలెక్టర్ డేవిడ్ సార్ గారికి, అలాగే ఆర్డీఓ అలివేలు మాత్రం పొందపరుస్తుంది కాబట్టి ఒక తెల్ల గ్యాస్ సిలిండర్ ఇలాగ అనేక సంక్షేమ పథకాలు.